మన పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట్ల సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల జీవం మనకి జయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఇది ఈ స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్దిలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీ ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళని దట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినవాడి సినిమాలో డైలాగులు చెప్పండి నేను పుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా కొత్తగా ఇప్పి చూపిస్తావా నువ్వు సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సినిమా గడ్డం చూసుకుంది మేము గడ్డం తీసుకోలేదు ఈ సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా తీసుకుంటే దరిద్రంగా ఉంటుంది ఆలోచించండి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష సా కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదానికి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్నాను మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పని చేసుకుని వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము భయపడ్డాం సో జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిదు ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు పోయి కనీసం కొన్ని ఊళ్ళకి దాహం చే తీర్చారా అంటే అది కూడా తీయల ఆ నాలుగు వేల కోట్లకి పైప్లు వేసుకున్నారు అంతే పైప్లు వేసారు ఇప్పుడు పైప్లు వేస్తే వాటర్ సోర్స్ వినిపి చూపించాలి కదా ఎక్కడి నుంచి నీళ్లు పట్టుకొస్తున్నావు చెరువు నుంచా కుంట నుంచా ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నావు అంటే అవి కూడా చేయలే పైప్లైస్ కూర్చోబెట్టారు ఎప్పుడు మనకి ఉపరితలం నుంచి మన సర్ఫేస్ వాటర్ ఎప్పుడు వస్తుందని దీనివల్ల ఆ నాలుగు వేల కోట్లు కూడా చాలా వరకు వృధా అయిపోయింది రోజున జేజేఎం మెషిన్ ఆగిపోతుంది అంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత బలంగా ఉన్నామంటే అంటే మీరు మా మీద పెట్టిన నమ్మకానికి అన్నదమ్ములు ఆడపడుచులు యువత పెద్దలు పిన్నలు రైతాంగం మధ్యతరగతి అందరూ నమ్మి ఓటేస్తే జల్ జీవన్ మిషన్ పథకాన్ని మేము ఆపేస్తున్నాం అని కేంద్ర ప్రభుత్వం చెప్పారు మాకు కంటిన్యూ చేయాలని లేదు మాకు ఎందుకంటే నీళ్ళు ఇవ్వడం అనేది స్టేట్ సబ్జెక్ట్ అది ఇది ఇన్ని రాష్ట్రాల మీద మాకు భారం అయిపోతుంది మేము ఇవ్వలేమంటే